ఆ జ్ఞానం రానంత తేలిక. దాని ముందు గురువుని ఆశ్రయించాలి, శాస్త్రాన్ని గురుముఖత శ్రద్ధగా అధ్యయనం చేయాలి, అవగతం చేసుకోవాలి. ఆ తర్వాత అవసరం అది. అంతేగాని విన్నామండి వెళ్ళామండి ఓ 15 నిమిషాలు ఇది అర్థమైందండి, తర్వాత నిద్రలోకి జారుకున్నానంటే ప్రయోజనం ఏముందండి ఇక్కడ? తను గురుముఖత శ్రద్ధగా వినడం, విన్నది అవగతం చేసుకోవడం, స్పష్టంగా ఆధారం చేసుకోవడం అంత తేలిక కాదండి. బ్రహ్మజ్ఞానం అందినట్టే అంది చేయి జారిపోతుంది. దాన్ని చక్కగా అర్థం చేసుకుంటే దానికి జ్ఞానం అని పేరు. అర్థం చేసుకున్నది అనుభవానికి వస్తే విజ్ఞానం అని పేరు. అది ఇక్కడ అదే జ్ఞానం విజ్ఞానం అంటే విన్నది అర్థమైతే జ్ఞానం, అర్థమైనది అనుభవానికి వస్తే విజ్ఞానం. ఈ జ్ఞాన విజ్ఞానములు ఇప్పుడు చెప్పుకున్న నిర్వచనం ఆదిశంకర భగవత్పాదులు వారు గీతా భాష్యం చెప్పేటప్పుడు జ్ఞాన విజ్ఞాన యోగంలో చెప్పారు. అది అర్థం చేసుకుంటే ఇది అర్థమవుతుంది. జ్ఞానం విజ్ఞాన సంగీతం అంటే స్పష్టంగా అర్థమయ్యే జ్ఞానము, అది అనుభవానికి రావడము, ఈ రెండూ కూడా సూతపౌరాణికుడు చెప్పబోయేటువంటి నా చరిత్ర వల్ల మీకు లభిస్తుంది. నా అనుగ్రహం వల్లనే ఆయన మీకు అది చెప్తారు, అది తెలియజేయడానికి మీకు కనబడ్డాను. అంతేకాదు, నా గురించి మీరు వినడం వల్ల మీ ద్వారా అది లోకంలో వ్యాప్తి చెందుతుంది. తద్వారా ఈ జ్ఞానం గ్రహించిన వారు తరించడానికై అనుగ్రహిస్తున్నాను స్వామివారు. అంటే భగవత్ చరిత్రతో లోకం తరించడానికి భగవద్ అనుగ్రహం ఎలా వస్తున్నదో చూడండి. లేకపోతే ఆయన కథ వినకపోతే ఆయనకేం నష్టం? మనం తరించడం కోసం ఆయన గంగాదేవి భూమికి దిగకపోతే గంగమ్మకి ఏమీ నష్టం లేదు, దిగడం వల్ల లాభము లేదు. గంగమ్మ దిగడం వల్ల మనం తరించాం, దత్తచరిత్ర దిగడం వల్ల జీవులందరూ తరిస్తున్నారు. ఆ దత్తచరిత్ర ఎలా వస్తున్నదో పరిశీలించారు. ఈ విధంగా చెప్పి తన స్వరూపాన్ని వారికి సాక్షాత్కరింపజేసి అనుగ్రహించి అంతర్ధానమయ్యాడు దత్తాత్రేయ స్వామి వారు. కనిపించిన స్వరూపాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాను నేను. ఈ లోపల అడవిలోకి వెళ్ళినటువంటి ఋషులు శిష్యులు ఉన్నారు. వారు సమిత్కుశ పలాశాని, సమిధలు దర్భలు ఇత్యాదులు తీసుకురావడానికి వాళ్ళు అడవికి వెళ్ళారు. వారు ఇప్పుడు వచ్చారు ఇక్కడికి. అప్పటికి దత్తాత్రేయ సాక్షాత్కారమైంది, వీళ్ళు అనుగ్రహించడం అయిపోయింది. శిష్యులు అందరికీ వచ్చారు. వచ్చి మొత్తం అడవిలో ఒకనొక అద్భుతమైన మార్పు కనబడుతుంది. నేను వెళ్ళినప్పుడులా లేదు ఇప్పుడు. మొత్తం అడవంతా ఏదో కొత్తగా అందంగా కనబడుతుంది. ఇదివరకు మోలుగా ఉన్నటువంటి కొమ్మలన్నీ చిగురించాయి, కుసుమాలు ధనాలు వచ్చాయి, రమ్యమైన పరిమళం మొత్తం ప్రసరిస్తున్నది, చక్కని వాయువులు వీస్తున్నాయి. వాతావరణంలో ఏదో తెలియని ఒక ఆనందం, శాంతం, ఆహ్లాదం, ప్రశాంతత గోచరిస్తున్నది. ఈ మార్పుకు కారణం ఏంటి? మీ ముఖాలు కూడా ఎప్పుడూ ప్రశాంతంగా గొప్పగా ఉంటాయి, సందేహం లేదు. ఇప్పుడు ఇంకా ఏదో దేదీప్యమానంగా గోచరిస్తున్న మీ వదనాలు ఏదో ఒక దివ్య వస్తువును చూసినట్లుగా అనిపిస్తున్నది.
మేము వెళ్ళి వచ్చిన ఈ విరామం లోపల ఏం జరిగింది అని అడిగారు ఆ మహర్షుని వెళ్ళి వచ్చినటువంటి వారందరూ. అప్పుడు వారు తెలియజేశారు, నాయనా, ఈ అరణ్యమంతా ఈ విధంగా మారిపోవడానికి, మా ముఖంలో ఈ నూతనమైన తేజస్సు రావడానికి కారణం సర్వదేవ దేవుడైనటువంటి విశ్వరూపుడైనటువంటి విశ్వేశ్వరుడైనటువంటి దత్తస్వామి మాకు ప్రత్యక్షమై అనుగ్రహించాడు. ఆ ప్రభావం చేత ఆయన ఇక్కడ వ్యక్తమయ్యాడు గనక ఈ చోటంతా అంత పవిత్రమైంది. అదే నైమిషారణ్యం అంత దివ్యమైనదే. అనేక మంది దేవతలు సాక్షాత్కరించిన చోటు, దత్తాత్రేయ స్వామి వారు అనుగ్రహించినటువంటి చోటు, అందువల్ల ఇంత దివ్యమైంది అనగానే వారందరికీ వేదన కలిగింది. అయ్యో, ఆ ప్రత్యక్ష సమయంలో మేము లేకపోయేమే అని బాధన పడ్డారు వారందరూ కూడా. నాయన, స్వామి అనుగ్రహం అనేక విధాలుగా ఉంటుంది. మీకు గురువులమైన మేము చూడగలిగేమో అంటే ఆ పుణ్యం మీకు లభిస్తుంది. మనందరినీ తరింపజేయడానికి ఇప్పుడు ఒక మహానుభావుడు రాబోతున్నాడు. ఆయన అనుగ్రహించి ఆయన ద్వారా మనకే తన చరిత్రని తెలియజేస్తాను అని స్వామివారు చెప్పారు కనుక మనందరం కలిసి ఆశీనులమై వారి రాక కోసం ఎదురు చూస్తుందా అని చెప్పారు. ఆ విధంగానే కొంతసేపటి సూత పౌరాణికులు వారు విచ్చేశారు. సూతులు వారు విచ్చేసిన వెంటనే సర్వశాస్త్ర విశారద అని సంబోధించారు ఆయన. సర్వశాస్త్రవేత్త, అటువంటి వాడే చెప్పగలడు ఆయన చరిత్రని. అటువంటి ఆయన ఉచిత సత్కారం చేసి ఆసనంపై కూర్చోపెట్టి గౌరవ మర్యాదలతో నమస్కారం చేసి అంటున్నారు, స్వామి, మీ వల్ల మేము ఇప్పుడు అనేకం విన్నాం. ఇవాళ మేము వినదలుచుకున్నది ఒకటి విశేషం ఉన్నది. అది వాసుదేవస్య మాహాత్మ్యం. మేము వాసుదేవుని మరియు విలాననుకుంటున్నామన్నారు. అసలు గ్రంథారంభంలో కూడా ఇందులో కథావస్తువు వాసుదేవుడే అన్నారు. ఇక్కడ వాసుదేవుడి గురించి చెప్తున్నామన్నారు. వాసుదేవుడే కథావస్తువు అని చెప్పబడుతున్న గ్రంథాలు మొత్తం ఎలా ఉంటాయంటే, ఒకటి భాగవతం వాసుదేవమయం, భగవద్గీత వాసుదేవమయం, మరి దత్త చరిత్ర కూడా వాసుదేవుడి గురించేట. ఏంటండి దత్త చరిత్ర అంటున్నారు, వాసుదేవుడు అంటున్నారు ఏమిటి అంటే, వాసుదేవస్య మాహాత్మ్యం దత్తదేవ స్వరూపిణః అన్నారు. దత్తదేవునిగా ఉన్న వాసుదేవుని యొక్క స్వరూపం అంటే వాసుదేవుడి యొక్క దత్తాత్రేయ రూపం. అంటే దత్తాత్రేయ రూపం ఎవరిది? వాసుదేవునిది. వాసుదేవుడు అంటే ఎవరు చెప్పండి? వసుదేవుడు పుత్రుడు అంటే krishna పరమాత్మ. అంటే krishna పరమాత్మగా రాకముందు వాసుదేవుడు కాడయ్యా అంటే అప్పుడు వాసుదేవుడైనయ్యా అన్నారు. ఎలా అంటే వాసనాత్ వాసుదేవస్య వాసి. ఆ జ్ఞానం రానంత తేలిక. దాని ముందు గురువుని ఆశ్రయించాలి, శాస్త్రాన్ని గురుముఖత శ్రద్ధగా అధ్యయనం చేయాలి, అవగతం చేసుకోవాలి. ఆ తర్వాత అవసరం అది. అంతేగాని విన్నామండి వెళ్ళామండి ఓ 15 నిమిషాలు ఏదో అర్థమైందండి తర్వాత నిద్రలోకి జారుకున్నానంటే ప్రయోజనం ఏముందండి ఇక్కడ? తను గురుముఖత శ్రద్ధగా వినడం, విన్నది అవగతం చేసుకోవడం, స్పష్టంగా అవగాహన చేసుకోవడం అంత తేలిక కాదండి. బ్రహ్మజ్ఞానం అందినట్టే అంది చేయి జారిపోతుంది. దాన్ని చక్కగా అర్థం చేసుకుంటే దానికి జ్ఞానం అని పేరు. అర్థం చేసుకున్నది అనుభవానికి వస్తే విజ్ఞానం అని పేరు. అది ఇక్కడ అదే జ్ఞానం విజ్ఞానం అంటే విన్నది అర్థమైతే జ్ఞానం, అర్థమైనది అనుభవానికి వస్తే విజ్ఞానం. ఈ జ్ఞాన విజ్ఞానములు ఇప్పుడు చెప్పుకున్న నిర్వచనం ఆదిశంకర భగవత్పాదులు వారు గీతా భాష్యం చెప్పేటప్పుడు జ్ఞాన విజ్ఞాన యోగంలో చెప్పారు.
అది అర్థం చేసుకుంటే ఇది అర్థమవుతుంది. జ్ఞానం విజ్ఞాన సంగీతం అంటే స్పష్టంగా అర్థమయ్యే జ్ఞానము, అది అనుభవానికి రావడము, ఈ రెండూ కూడా సూత పౌరాణికుడు చెప్పబోయేటువంటి నా చరిత్ర వల్ల మీకు లభిస్తుంది. నా అనుగ్రహం వల్లనే ఆయన మీకు అది చెప్తారు. అది తెలియజేయడానికి మీకు కనబడ్డాను. అంతేకాదు, నా గురించి మీరు వినడం వల్ల మీ ద్వారా అది లోకంలో వ్యాప్తి చెందుతుంది. తద్వారా ఈ జ్ఞానం గ్రహించిన వారు తరించడానికై అనుగ్రహిస్తున్నాను స్వామివారు. అంటే భగవత్ చరిత్రతో లోకం తరించడానికి భగవద్ అనుగ్రహం ఎలా వస్తున్నదో చూడండి. లేకపోతే ఆయన కథ వినకపోతే ఆయనకేం నష్టం? మనం తరించడం కోసం ఆయన గంగాదేవి భూమికి దిగకపోతే గంగమ్మకి ఏమీ నష్టం లేదు, దిగడం వల్ల లాభము లేదు. గంగమ్మ దిగడం వల్ల మనం తరించాం, దత్తచరిత్ర దిగడం వల్ల జీవులందరూ తరిస్తున్నారు. ఆ దత్తచరిత్ర ఎలా వస్తున్నదో పరిశీలించారు. ఈ విధంగా చెప్పి తన స్వరూపాన్ని వారికి సాక్షాత్కరింపజేసి అనుగ్రహించి అంతర్ధానమయ్యాడు దత్తాత్రేయ స్వామివారు. కనిపించిన స్వరూపాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాను నేను. ఈ లోపల అడవిలోకి వెళ్ళినటువంటి ఋషులు శిష్యులు ఉన్నారు. వారు సమిత్కుశ పలాశాని, సమిధలు దర్భలు ఇత్యాదులు తీసుకురావడానికి వాళ్ళు అడవికి వెళ్ళారు. వారు ఇప్పుడు వచ్చారు ఇక్కడికి. అప్పటికి దత్తాత్రేయ సాక్షాత్కారమైంది, వీళ్ళు అనుగ్రహించడం అయిపోయింది. శిష్యులు అందరికీ వచ్చారు. వచ్చి మొత్తం అడవిలో ఒకనొక అద్భుతమైన మార్పు కనబడుతుంది. నేను వెళ్ళినప్పుడులా లేదు ఇప్పుడు. మొత్తం అడవంతా ఏదో కొత్తగా అందంగా కనబడుతుంది. ఇదివరకు మోలుగా ఉన్నటువంటి కొమ్మలన్నీ చిగురించాయి, కుసుమాలు ఫలాలు వచ్చాయి, రమ్యమైన పరిమళం మొత్తం ప్రసరిస్తున్నది, చక్కని వాయువులు వీస్తున్నాయి. వాతావరణంలో ఏదో తెలియని ఒక ఆనందం, శాంతం, ఆహ్లాదం, ప్రశాంతత గోచరిస్తున్నది. ఈ మార్పు కారణం ఏంటి? మీ ముఖాలు కూడా ఎప్పుడూ ప్రశాంతంగా గొప్పగా ఉంటాయి, సందేహం లేదు. ఇప్పుడు ఇంకా ఏదో దేదీప్యమానంగా గోచరిస్తున్న మీ వదనాలు ఏదో ఒక దివ్య వస్తువును చూసినట్లుగా అనిపిస్తున్నది.